అట్ల తద్దికి తోరాలు ఎలా పోయాలి, ఎన్ని పోయాలి అనేది ఒక కన్ఫ్యూషన్ అండి. ఈ ఒక్క షార్ట్ వీడియోలో క్లారిటీ అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే ఫస్ట్ మనం అట్ల తద్దికి తోరాలు పదకొండు పోగుల దారంతో పదమూడు తోరాలు వేయాలండి అట్ల మీదకి. మరలా పదకొండు పోగుల దారంతో ఏడు తోరాలు ఉండ్రాల మీదకి వేయాలి, రెండు గౌరమ్మ కోసం. నెక్స్ట్ ఉండ్రాల తద్ది కోసం అయితే తొమ్మిది పోగుల దారంతో పదమూడు తోరాలు అట్ల మీద వేయాలి. తర్వాత తొమ్మిది పోగుల దారంతో ఏడు తోరాలు ఉండ్రాల తద్ది మీదకి అయితే వేయాలి. ఇవి కూడా రెండు గౌరమ్మ కోసం. మేము ముత్తైదుల కోసం అయితే సపరేట్గా ఏమీ చేయమండి, ఎందుకంటే ఇవి తోరాలు వేస్తాం కదా వాయనాలు ఇచ్చేటప్పుడు ఇవి ఇవి కూడా వాయనాలతో పాటు ఇస్తాం కాబట్టి ముత్తైదులకి అవే కట్టుకుంటారు మెడలో అంటే చేతిలోకి. ఇలా అయితే తోరాలు వేస్తామండి అట్ల మీదకి, ఉండ్రాల తద్ది మీదకి. అట్ల తద్దికి పసుపు ముద్దలు అయితే ముత్తైదులకి పదకొండు ఉండలు చేసి చిన్న చిన్నవి అవన్నీ కలిపి ఒక ముద్ద చేసి ఆరుగురికి ఇవ్వాలండి. అదే ఉండ్రాల తద్దికి అయితే ఐదు ముద్దలు కలిపి ఒక చిన్నది చేసి ఆరుగురికి ఇవ్వాలి. ఇదండి తోరాల వీడియో.